అందరికీ నమస్కారం. మన dharmaboodha youtube channel ఎవరైనా subscribe చేసుకోకపోతే ఇప్పుడే subscribe చేసుకోండి. మహాకుంభమేళా అనేది భారతదేశంలో అత్యంత ప్రాచుర్యం పొందిన హిందూ మత పండుగలలో ఒకటి. ఇది ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ఈ పండుగ ప్రధానంగా 4 పవిత్ర నగరాలలో జరుగుతుంది: హరిద్వార్, అలహాబాద్, ప్రయాగ్రాజ్, నాసిక్, ఉజ్జయిని. మహాకుంభమేళా విశిష్టత: పవిత్ర స్నానాలు. మహాకుంభమేళా సమయంలో భక్తులు గంగ, యమున, సరస్వతి నదుల సంగమ ప్రాంతంలో స్నానమాచరిస్తారు. దీని ద్వారా పాపాలు తొలగపోతాయని మరియు మోక్షం లభిస్తుందని నమ్ముతారు. ఆధ్యాత్మిక సమావేశాలు. దేశం నలుమూలల నుండి సన్యాసులు, సద్గురువులు, పండితులు మరియు యోగులు వచ్చి తమ ఉపదేశాలను అందిస్తారు. జ్యోతిషశాస్త్రం. ఈ kumbmela నిర్వహణ జ్యోతిషశాస్త్రం ప్రకారం నక్షత్రాల స్థితిని ఆధారంగా చేసుకుని నిర్ణయిస్తారు. చరిత్ర. మహాకుంభమేళాకు ప్రాచీన హిందూ పురాణాలలో ప్రస్తావన ఉంది. ముఖ్యంగా సముద్ర మథన కథలో అమృతం కోసం దేవతలు మరియు రాక్షసులు పోటీపడిన సమయంలో అమృతం కుంభం పాత్ర నుండి కొన్ని బిందువులు ఈ 4 ప్రదేశాలపై పడ్డాయని చెబుతారు. ప్రాముఖ్యత. లక్షలాది మంది భక్తులు ఈ మేళాకు హాజరవుతారు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుకగా గుర్తించబడింది. యునెస్కో విశ్వవ్యాప్త వారసత్వ స్థలంగా గుర్తించింది. మహాకుంభమేళా భారతీయ ఆధ్యాత్మికత, సంస్కృతి మరియు సామూహిక భక్తి పరాకాష్ఠల ప్రతీకగా నిలుస్తుంది.